అయితే గౌతమిపుత్ర శాతకర్ణి కూడా జన్మించిన స్థలం ఇదే అని చెప్పేసి మాకు ఈ దీనిపైన రాసి ఉందన్నమాట.
వారికి అందరికీ kotilingalu అనేది ప్రచారంలో ఉంది. ఇక్కడ ఏ భక్తులు వచ్చినా kotilingalu ఇవి ఇవి అని వాళ్ళు అడగడం జరుగుతున్నది.
చాలామంది అనుకుంటారు ఇక్కడ kotilingalu ఉన్నాయేమో అని చెప్పేసి అనుకుంటుంటారు. సో ఇక్కడ kotilingalu ఉండవు. ఆంజనేయుల వారు ఏం చేశారంటే ఈ కోటిలింగాలకు వచ్చి తన తోకతో తెచ్చిన లింగాల్ని ఇలా జల్లారనమాట. Hi guys, welcome to you channel. నేను సింధు. ప్రజెంట్ నేను jagtial డిస్టిక్లోని వెల్గటూరు మండలం కోటిలింగాల గ్రామంలో ఉన్నాను. ఈ కోటిలింగాల పుణ్యక్షేత్రం అంటారు దీన్ని. సో రీసెంట్గా మనం ఒక వీడియో చేసాము, దాని కంటిన్యూషనే ఈ వీడియో అనమాట. సో మనం ఆ వీడియోలో ఏంటంటే బుగ్గ గురించి తెలుసుకోవడం జరిగింది, ఆ చరిత్ర గురించి చెప్పాను మీకు. సో అప్పుడు ఆంజనేయుని పంపించినప్పుడు వచ్చే సమయంలో రాముడి పూజ అయిపోయిందనమాట. సో ఆ పూజ అయిపోయాక ఇంకా నువ్వు వెళ్ళిపో, వద్దులే ఇంకా మనకి అని చెప్పినప్పుడు రాముడు ఆంజనేయుల వారు ఏం చేశారంటే ఈ కోటిలింగాలకు వచ్చి తన తోకతో తెచ్చిన లింగాల్ని ఇలా జల్లారనమాట తోకతో. సో ఆ జల్లడం వల్ల ఇక్కడ kotilingalu అనే పేరు వచ్చిందనమాట. ఇక్కడ మనకి శివుడు దర్శనం ఇస్తున్నారనమాట. సో ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఇలా ఉంది, ఇక్కడ గ్రామస్తులు ఎలాంటి స్టోరీ చెప్తారు, అసలు ఇక్కడ ఏం history ఉంది అనేది తెలుసుకుందాము. సో లోపలికి అయితే చూద్దాము. ముందుగా ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ పక్కన ఉందైతే గోదావరి నది అనమాట. ఇక్కడ మనకి చూసుకుంటే ఇక్కడ నుంచి మనకి గోదావరి దాకా మనకి ఇది ప్రవహిస్తూ ఉంటుంది. సో ఇది చాలా మంది గ్రామస్తులకి, పంట పొలాలకి, వాటర్కి చాలా చాలా న్యాచురల్గా వాటర్ అందుతాయి అన్నమాట.
ఇక్కడ ఆంజనేయ స్వామి ప్రముఖంగా మనం స్టోరీలో చెప్పుకున్నాం కదా. సో ఇంకా క్షేత్ర పాలకుడు అని చెప్పొచ్చు. సో ఆంజనేయ స్వామిని కూడా ఇక్కడ పెట్టారు, విగ్రహానికి అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. సో ఇక్కడైతే చాలా వరకు మనం స్టార్టింగ్లో బుగ్గ నుంచి ఇక్కడ kotilingala వరకు ఆంజనేయ స్వామి ప్రాముఖ్యత గురించి చెప్పుకున్నాం కదా. సో ఇక్కడ ఎలా ఉండబోతుందో చూద్దాం. మనం ఏదైతే స్టోరీ కనెక్ట్ చేసుకున్నామో ఇక్కడ అంటే బుగ్గ నుంచి ఇక్కడ వరకు, సో అదే స్టోరీ ఈ దీనిపైన రాసి ఇక్కడ భక్తులకైతే అందుబాటులో ఉంచారనమాట. సో ఏంటి ఈ స్టోరీ అని అంటే చూద్దాము. అంటే నేను వీడియో స్టార్టింగ్లో ఇలా ఏదైతే చెప్పానో అదే అనమాట. సో ఆంజనేయ స్వామి ఇక్కడికి వచ్చి ఆయన కోపంతో నేను తీసుకొచ్చేటప్పటికే మీరు పూజ చేసుకొని అయిపోయింది అని చెప్పేసి ఇక్కడికి వచ్చి తన తోకతో జీలకరించారు ఇక్కడ అని చెప్పేసి అన్నాం కదా. సో అయితే అక్కడ ఏం చెప్పారంటే kotilingalu అన్నట్టు ఆ స్టోరీ పోర్ట్రే అయింది అనమాట. సో అందరూ చాలామంది అనుకుంటారు ఇక్కడ kotilingalu ఉన్నాయేమో అని చెప్పేసి అనుకుంటుంటారు. సో ఇక్కడ kotilingalu ఉండవు. లైక్ మనకి మంజునాథ సినిమాలో లాగా kotilingalu అనే విజువలైజేషన్ అయితే చేసుకోకండి. ఇక్కడ స్టోరీ ఏంటంటే కోటి ఇసుక రేణువులతో ఇక్కడ శివలింగం అయితే తయారు చేయబడి ఉందన్నమాట. సో అదనమాట kotilingalu అని చెప్పేసి పేరుంది, కాకపోతే కోటి ఇసుక రేణువులతో చేసిన లింగం అనమాట అది. సో అదే స్టోరీ ఇక్కడైతే ఉంది. సో ఇక్కడ ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది దీన్ని చదివిన తర్వాత ఇంకో విషయం ఏం తెలిసిందంటే ఇక్కడైతే మనకి శాతవాహనుల మొట్టమొదటి రాజధాని kotilingaalu అంటే ఇక్కడ పురావస్తు శాఖ కనుగొన్నదంట. ఇక్కడ శాతవాహనుల మొదటి రాజు ఇక్కడి నుంచి స్టార్ట్ చేశారు ఇదే ఊరు అని. అయితే గౌతమిపుత్ర శాతకర్ణి కూడా జన్మించిన స్థలం ఇదే అని చెప్పేసి మాకు ఈ దీనిపైన రాసి ఉందన్నమాట. సో ఇది స్టోరీ. ఇంకా వెళ్తూ వెళ్తూ ఉండి ఇంకా చాలా కొత్త విషయాలు, కొత్త ప్లేసెస్ అయితే కనిపిస్తున్నాయి. సో అవి కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. సో ఎక్కడైనా కూడా మనకి శివాలయంలో అయినా కూడా ఏ టెంపుల్ అయినా కూడా నాగదేవతని ఖచ్చితంగా ఇక్కడ టెంపుల్ ఉంటుంది, ప్రతిష్ఠిస్తారు కాబట్టి నాగదేవతని కూడా మనకి ఆచారంలో తరతరాల నుంచి వస్తుంది కదా మనకి పూజించుకోవడం అనేది. సో ఇక్కడ కూడా నాగదేవతని ఇక్కడ విగ్రహం అయితే పెట్టి పూజిస్తున్నారు.
మంగళం దీర్ఘమాయు ముద్రితా శివరాహేణ కృష్ణేన కృతవాహన మృత్తికా జన్మదామృతస్య ముఖేతయమాసుకమృతామసే అరుద్రరూపేభ్యః సర్వవ్యాధి నివారణ సమస్త పాపక్షయ.
సో మనం ఏదైతే చరిత్రను చెప్పుకున్నామో ఆంజనేయుడు తీసుకొచ్చాడు శివలింగాన్ని అని చెప్పేసి ఉంది కదా, సో అదే ఈ శివలింగము. సో ఇక్కడ ఆంజనేయుడికి చాలా ప్రముఖమైన పాత్ర అయితే ఉంది. ఇక్కడ ఆంజనేయుని విగ్రహంతో పాటు వినాయకుడు, అలాగే నాగదేవత, శివుడి విగ్రహం అయితే ప్రతిష్ఠించారు ఇక్కడ. సో మనకి ఈ వీడియోతో అయితే కొంచెం క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
మనం ముడుపులు కట్టున్నారు ఇక్కడ. ఇది రావి చెట్టు అనమాట. వేప చెట్టు, రావి చెట్టు రెండు కలిసి ఉన్నాయి. సో ప్రతి టెంపుల్లో రావి చెట్టు ఉంటుంది, దానికి ముడుపులు కడుతూ ఉంటారు అనమాట. అసలు ముడుపులు ఎందుకు కడతారు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ముడుపులు ఏంటంటే మన కష్టాల నుంచి బయట గట్టెక్కించడానికి, లేకపోతే మన కోరికలు నెరవేరడానికి, అలాంటి వాటికి మనం ముడుపులు కడుతూ ఉంటాము. సో ఈ ముడుపులు కట్టే ప్రయత్నంలో చాలామంది కొంచెం మూఢనమ్మకంగా వెళ్తున్నారు. అట్ the same time అది ఒక నమ్మకం లాగా అయిపోతుందన్నమాట. అయితే సో ముడుపులు ఎందుకు కడతారు, ఎందుకు కట్టాలి అనేది నేను మీకు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు తెలిసి ఉంటే మీరు కూడా కామెంట్ చేయండి.
ఈ గ్రామం పేరు kotilingala, మండలం వెల్గటూరు, ప్రస్తుతానికి ఇప్పుడు జిల్లా జగిత్యాల. నేను ఈ కోటేశ్వర స్వామి ఆలయం పూజారిని. నా పేరు సంజీవ్ కుమార్. ఈ దేవాలయం ఎలా అంటే చాలా వరకు అందరికీ kotilingalu అనేది ప్రచారంలో ఉంది. ఇక్కడ ఏ భక్తులు వచ్చినా kotilingalu ఇవి ఇవి అని వాళ్ళు అడగడం జరుగుతున్నది. kotilingalu అంటే ఎలా పేరు వచ్చిందంటే, ఇప్పుడు ఈ దిశలో ఒక ఆగ్నేయ గుట్ట ఉంది. ఆగ్నేయ దిశలో ఒక గుట్ట ఉంటే ఆ గుట్ట పేరు మునేశ్వర్ల గుట్ట. ముళ్ళంటే ఋషులు వాళ్ళ యొక్క గృహలో ఉండి ప్రతినిత్యం గోదావరి పోయి స్నానం చేసుకుంటూ ఆ గృహలో తపస్సు చేస్తున్నట వాళ్ళు. అప్పుడు వాళ్ళకి ఏంటంటే, ఇంత మనం గోదావరిలో స్నానం చేసి ఈ గృహలో తపస్సు చేస్తున్నాం కదా, ఈ నదీ తీరంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకుంటే బాగుంటుంది కదా అని ఇంకా ఋషులందరూ వచ్చి గోదావరి తీరంలో విచారం చేస్తున్నారు. శివుడేమో అభిషేక ప్రియుడు, విష్ణు అలంకార ప్రియుడు. ఒక శివలింగాన్ని ఇంకా మనం ప్రతిష్ఠించి పూజ చేసుకుంటే బాగుంటుంది కదా అని వాళ్ళందరూ విచారం చేస్తున్నారు. అప్పుడు అరణ్యం బయలుదేరిండు ఆంజనేయ స్వామి. వెళ్తూ వెళ్తూ ఇక్కడ వాళ్ళకి ఇక్కడ ప్రత్యక్షం అవుతుంటే, స్వామి మీరందరూ ఈ గోదావరి తీరంలో విచారంగా ఉన్నారు ఏంటి అంటే, స్వామి మాకు ఒక శివలింగం కావాలి, శివలింగానికి ఇంత అభిషేకం చేసుకుంటామని ఆలోచిస్తున్నసరికి, సరే నేను కాశీలో లింగం తీసుకొస్తా చెప్పాడట. ఎవరు చెప్పారు? ఆంజనేయ స్వామి. సరే స్వామి పోయి తేపనగా వెళ్ళిన కానీ పలాని టైంకి రావాలి, పలాని ఒక సుముహూర్తం రావాలి, లింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకుంటాం అనే విషయం ఆ ఆంజనేయ స్వామితో ఈ ఋషులు ఏం చెప్పలేనట్టు. లింగం కావాలని లింగాన్ని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఈ ఆంజనేయ స్వామి ఇంకా రాకపోయే సుముహూర్తం ఆసనం అయితే బాగుండదు కదా అని ఈ ఋషులందరూ వచ్చి మళ్ళీ గోదావరి పోయి స్నానం చేసి ఆ నీళ్ళలో మునిగి తలా పిరికడు ఇసుక తీసుకున్నారు వాళ్ళు. తీసుకొని ఇప్పుడు గోదావరి నుండి ఈ దిశలో ఎత్తు ప్రదేశం, గోదావరి నదిలో ఎత్తున్నాయి. ఇటువంటి ఎత్తు ప్రదేశాలు మా గ్రామంలో 4 దిశలు 4 ఉన్నాయి. ఈ ఎత్తు ప్రదేశాలు ఏమంటారంటే ఇక్కడ మా ఊళ్ళో అయితేనేమో ఇవి కోటగడ్డలు అంటారు. కొన్ని ఊళ్ళల్లో గడీలు, గుర్జులు, కిల్లలు అంటారు. ఈ కోటగడ్డలు ఎలా అయినా అంటే ఇక్కడ ఒక శాతవాహన రాజు పరిపాలన చేసినప్పుడు వారి పరిపాలించేటప్పుడు ఇక్కడ వాళ్ళు ఎత్తు మీద చక్రుడు గుండుకుంటూ వ్యాపారాలు చేసేదట.
హ్మ్.
ఇంకా వారి యొక్క వ్యాపార నాణ్యాలపైన ఇప్పుడు మన నాణ్యాలపైన ఎట్లా మహాత్మా గాంధీ, రాజీవ్ గాంధీ వీళ్ళందరూ ఎట్లా ఫిగర్స్ ఉన్నాయో వారి యొక్క శ్రీముఖుడు నాణ్యం వాళ్ళది.
హ్మ్.
ఈ శాతం రాజులు పరిపాలన చేసినప్పుడు వాళ్ళ యొక్క నాణ్యము శ్రీముఖుడు నాణ్యం.
హ్మ్.
ఆ నాణ్యం కూడా పురాశాఖలు తవ్వితే బయటపడింది అన్నట్టు.
ఓకే.
ఆ నాణ్యంతోనే అది ఒకప్పుడు ఇక్కడ శాతం రాజు పరిపాలన చేసి ఇది ఒక రాజధాని అని గవర్నమెంట్ గుర్తింపు చేసి తవ్వకాలు జరిపారు. ఇక వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు.
ఓకే.
అయితే ఈ ఋషులు ఏంటంటే మనం ఈ గడ్డ మీద ఇసుక పోసి లింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేస్తామని ఈ గడ్డ మీదకి వచ్చి ఆ ఇసుక పోసి లింగాన్ని తయారు చేస్తున్నారు.
అంటే కోటి ఇసుక రేణువులతో స్టార్ట్ చేశారండి? హ్మ్.
పిరికెడు ఇసుక చూడండి, ఒక పిరికెడు ఇసుక తీసుకుని అందులోంచి ఒక్కొక్క రాయి తీసి కౌంట్ ఎన్ని అవుతాయి, కొన్ని లక్షల రాళ్ళు.
హ్మ్. అవును. అవును.
అంటే మన భావన ఏంటంటే ఒక్క ఇసుక రాయి ఒక లింగం, సైకత అంటారు.
అవును. హ్మ్.
కోటి ఇసుక రేణువులు కాబట్టి కోటేశ్వర స్వామి దేవుని పేరు.
హ్మ్.
ఈ కోటగడ్డపై లింగం ఉందని ఊరు పేరు కోట లింగాల.
ఓకే.
అయితే ఆంజనేయ స్వామి తీసుకొచ్చిన లింగం బయట ఉంది.
హ్మ్.
స్వామి మీరు నన్ను లింగానికి పంపిస్తారు కదా, నేను తెచ్చేంత లోపే మీరు లింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకుంటున్నారు, ఇంత శక్తి కలిగిన తర్వాత నన్నెందుకు లింగాన్ని తెమ్మన్నారని ఆయన తెచ్చిన లింగాన్ని కోపాన్ని పడేసి అలిగిపోయినట్టు ఆంజనేయ స్వామి.
హ్మ్.
ఆ పడేసిన లింగానికి ఇంత కూడా బిచ్చ వదిలిపోయి ఉంది.
ఓకే.
ఆ నాగపడి కనబడితే ఇస్తుంది, బయట ఉంది లింగం, అది కాశీలింగం.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
అయితే మేము నిత్యం ఏమన్నంటే ఆ ఋషులందరూ కలిసి, స్వామి నువ్వు కోపం రాకు, ఎవరైనా కానీ భక్తులైనా పూజలు ఫస్ట్ నీ లింగానికి పూజ దర్శనం చేసిన తర్వాత మా లింగాన్ని చేసుకుంటారు అన్న తర్వాతనే అప్పుడు శాంతించిన ఆంజనేయ స్వామి మేము పూజలో నిత్య పూజలో ఫస్ట్ గణప పూజ చేసి ఆడ కాశీలింగడ పూజ చేసిన తర్వాతనే లోపల లింగాన్ని చేస్తాము.
హ్మ్. హ్మ్.
ఇదే కోటేశ్వర స్వామి దేవాలయం, స్వామి పేరు కోటేశ్వర స్వామి.
హ్మ్. ఈ గుడి ఎప్పుడు కట్టారండి?
ఇది మనకి శాతన రాజు పరిపాలన కన్నా ముందే ఉందండి గుడి, ఇది ముందే ఉంది.
ముందే ఉంది. ఓకే. దాన్ని మళ్ళీ డెవలప్ చేయడము అలాంటిది చేశారా?
డెవలప్ అంటే ఇప్పుడు ఇక మొన్నటి వరకు టీఆర్ఎస్ ప్రభుత్వం బాగానే ఇంతవరకు మనకి ఇక్కడ టూరిజం సౌకర్యం చేసిండ్రు.
ఆ!
తర్వాత ఇప్పుడు ఇంతకుముందు ఈ గుడి ముందు దాకా నీళ్ళు ఉంటుండే, ఈ ఎల్లంపల్లి ప్రాజెక్టు నీళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇక మా మంత్రి గారు ఉండే స్థానిక ఈశ్వర్ గారు, కుప్పల ఈశ్వర్ గారు, ఆయన ద్వారా కొంచెం ఎంత కొంచెం ముందు జరిగిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు కూడా ముందు మన అదేంటి గాలి గోపురం కట్టిన గవర్నమెంట్ ముందుకు వచ్చింది, ఇక కడతారు.
హ్మ్. ముందుకొచ్చింది. ఓకే. అంటే ఈ బుగ్గకి మనకి అక్కడ అంతర్గాం అంటే బసంత నగర్ దగ్గర బుగ్గ ఉంది కదండీ! మీకు ఐడియా ఉండే ఉంటుంది.
తెలియదు, చూడలేదండి.
చూడలేదు. సో, అక్కడి నుంచి ఇక్కడికి కనెక్షన్ ఉంది. అక్కడ శివలింగానికి ఇక్కడికి అని అంటున్నారు.
ఇక అంతా మనకు ఊహ మనకు తెలియదండి, నాకు తెలిసినంత వరకు ఇదే, నాకు అటువంటి విషయాలు కాకపోతే ఋషులు ఉన్నటువంటి స్థావరం గుట్ట ఉంది, ఆ గృహలో వాళ్ళు పడుకున్న స్థలం రాయి ఉంది.
తెలీదు. ఊహ అంటారు. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
చూసినా చూపెట్టేవి ఫోటోలు, ఆ ఫోటోలు ఉన్నటువంటి వాళ్ళు పడుకున్న స్థలం ఇట్లా రాయి ఇట్లా అచ్చులు ఉన్నాయి ఇట్లా.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అలా పోవాలంటే ఇట్లా మనం వంగిపోవాలి, పోయిన తర్వాత లోపల విశాలంగా ఉంటుంది.
వంగిపోవాలి. ఓకే. ఆహా!
మనకు ఎంతమంది పోయినా అప్పుడు ఒకప్పుడు నీళ్ళు కూడా వస్తుండే, ఇంత చుట్టూ రాయి లోతుకుంటే నీళ్ళు ఉంటుండే అందులో.
హ్మ్. హ్మ్.
మనం ఎంతమంది ఇట్లా చప్పట్లు కొడితే నీళ్ళు వస్తుండే వెనకట.
ఆ! అవును.
కానీ ఇప్పుడు అసలు ఆ నీళ్ళు అది దెబ్బతిన్నదన్నట్టు అంత శక్తి లేదు కదా.
హ్మ్. ఓకే. అవును.
అట్లా అంటూ.
Thank you అండి. Thank you. అందరూ చూస్తున్నారు కదా, మీకు ఒక క్లారిటీ వచ్చే ఉంటుంది 3 వీడియోస్తో. ఏంటి అక్కడ మనకి రామగుండంకి, బుగ్గకి, ఇక్కడ కోటిలింగాలకు ఉన్న కనెక్షన్ ఏంటో మీకు ఒకటి క్లియర్ ఇన్ఫర్మేషన్ వచ్చిందని అనుకుంటున్నాను. సో రామగుండం పేరు ఎలా వచ్చింది, బుగ్గకి రాముడు ఎందుకు వచ్చాడు, అలాగే హనుమంతుడు ఇక్కడ ఎందుకు కోపంతో ఆయన తోకతో శివలింగాలు ఇక్కడ జల్లాడు అనేది ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. Please do subscribe you channel.